గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు దాటుతుంది, అయినా ఏం చేయట్లేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
అది చాలా తప్పండి. పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు సార్? పెన్షన్ నాలుగు వేలు చేశారండి, ఫ్రీ ఇసుక ఇస్తున్నారు సార్, గ్యాస్ గ్యాస్ డబ్బులు వేస్తున్నారు, అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఈ పదకొండు నెలలకే చాలా అభివృద్ధి జరుగుతుంది సార్. ఇప్పుడు అభివృద్ధి పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. పోలవరమే కానీ అమరావతి కానీ ఇదంతా చాలా చక్కగా జరుగుతుందండి.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు మేము ఉండుంటే అసలు చెప్పినవన్నీ ఇచ్చేసేవాళ్ళం అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమి ఇచ్చేస్తారండి? అప్పుడు ఆ ప్రభుత్వంలో అయితే చాలా మంది అన్యాయం అయిపోయారండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే ప్రజెంట్ అందరికీ బాగానే ఉంది. మరి అలానే తప్పుడు సమాచారం మాత్రం అది చాలా రాంగ్ అండి. వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు ఒకసారి? వాళ్ళు కూడా పెన్షన్లు రెండు వందల యాభై చేసి పెంచారు. ఈ ప్రభుత్వం ఒకసారి ఇచ్చింది సార్. ఇప్పుడు మహిళలకి గ్యాస్ గ్యాస్ బండ్లు కానీ, ఫ్రీ ఇసుక కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఇవన్నీ ఇదేం చిన్న చిన్న పనులు కాదు.
అంటే వైసీపీ వాళ్ళు ఈ గవర్నమెంట్ అప్పులు పాలు చేసి ఏమి కట్టకుండానే
గత ప్రభుత్వంలో లక్షల కోట్లు అప్పులో ఉంది సార్. ఆ అప్పు అంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీరుస్తూ ఇంతవరకు ఈ పథకాలన్నీ ఇచ్చిందండి. అది ఇవ్వటం కూడా చాలా గ్రేట్ సార్. తక్కువ అప్పు చేయలేదు గత ప్రభుత్వం, కోట్లలో అప్పు చేసిందండి. ఆ అప్పు తీర్చుకొని ఈ రకంగా చేస్తుంది ప్రభుత్వం అంటే ఇంకా నాలుగేళ్లలో ఇంకా అద్భుతంగా పరిపాలన జరుగుతుందని మేము అందరం ఆశిస్తున్నామండి. ప్రజెంట్ ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే గంజాయి తగ్గింది, తాగుడు తగ్గింది. ఇప్పుడు అర్ధరాత్రి రోడ్డు రోడ్డు మీదకి వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తున్నాం సార్. ఒకప్పుడైతే చాలా భయపడిపోయేవాళ్ళు, ఏ రోడ్డు మీద ఎవడ అడ్డం అడ్డపడతాడా, ఏ మహిళల్ని ఏం చేస్తారా అని భయపడ్డాము. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలల నుంచి కూడా ప్రశాంతంగా ఉంది సార్. ఎక్కడ గొడవలు కానీ గంజాయి కానీ ఏమీ లేదు సార్. అంతా ఎక్కడికెక్కడ సీసీ కెమెరాలు పెట్టి ప్రతి దానికి బందోబస్తు బాగా పెడుతున్నారు సార్.
గతంలో ఎలా ఉండేది మళ్ళా?
గతంలో అసలు రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం వేసేదండి, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలిసేది కాదు. అప్పుడు పోలీస్ వ్యవస్థ అంటే ఆ నాయకులను బట్టే వాళ్ళు కూడా చేసేవారు అనుకోండి, వాళ్ళని అంటానికి తప్పులేదు. ఇప్పుడు మేము ఒక ఫోన్ కాల్ చేస్తే చాలు పది మంది ఇరవై మంది పోలీసులు వచ్చి స్పాట్లోకి వచ్చేస్తున్నారు సార్. ఇప్పుడు అంత కన్వీనియంట్గా ఉంది సార్.